విశాఖపట్నం గాజువాక బీసీ రోడ్లోని ఓం జ్యువెలరీ షాపులోకి ముగ్గురు మహిళలు కస్టమర్ల వేషధారణలో వచ్చి నగలు చూపిస్తుండగా షాపు యజమాని కళ్ళు గప్పి అత్యంత చాకచక్యంగా బంగారు వస్తువులను తమ జడల్లో, కొప్పుల్లో దాచుకోవడానికి ప్రయత్నించారు. మహిళల ప్రవర్తనపై అనుమానం వచ్చిన షాపు యజమాని, సిబ్బంది వారిని నిశితంగా గమనించారు. వారు బంగారాన్ని జడలో పెట్టుకోవడం గమనించిన యజమాని వెంటనే అప్రమత్తమై వారిని అడ్డుకున్నారు. నిందితులను సోదా చేయగా దొంగిలించిన బంగారం బయటపడింది. పోలీసుల విచారణలో పట్టుబడిన మహిళలను ఈ క్రింది విధంగా గుర్తించారు. భోజా నాగమణి, భోజగాని జ్ఞానమ్మ, పొన్నా పద్మ. సమాచారాన్ని అందుకున్న గాజువాక క్రైమ్ పోలీసులు వెంటనే ఘటనా స్థలాన్ని చేరుకుని ముగ్గురు మహిళలను అదుపులోకి తీసుకున్నారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించే ప్రక్రియలో ఉన్నారు.